తెలుగు రాష్ట్రాల్లో కని విని ఎరుగని చరిత్ర, చారిత్రాత్మక తీర్పు విజ్ఞులైన ప్రజలు ఇచ్చారు.
లోగో మా కనపట్ల.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వానికి, కూటమి నాయకత్వానికి, భారతీయ జనతా పార్టీ భాగస్వామి కూటమి నాయకత్వానికి బ్రహ్మరథం అంటే ఇక్కడ ప్రతి పదం ఆచితూచి మాట్లాడాలి, బ్రహ్మరథం పట్టారు. ఎవరు ఊహించనంత మెజారిటీతో మరి ఇప్పుడు ట్రెండ్ చూస్తే మేబీ పన్నెండు పదమూడు స్థానాల కన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కే పరిస్థితి కనపడతలేదు. Why not one seventy five, why not one seventy five అంటూ అతిగా విర్రవీగిన వ్యక్తికి ప్రజలు కుక్కకాటుకు చెప్పు దెబ్బ తీరున అత్యద్భుతంగా సమాధానం ఇచ్చారు.
పైకి పట్టుకో
ఈ ఎన్నికలు అసలు రాజ్యాంగంలో ఉన్న ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులను కూడా హరించి ఒక ఎంపీనని చూడకుండా నన్ను దారుణంగా మంచి మాటలు చెప్పినందుకు హింసించి చంద్రబాబు నాయుడు గారు లాంటి గొప్ప పరిపాలనా దక్షుడిని ఇసుక ఉచితంగా ఇచ్చేయడానికి కేసులు పెట్టి ఎంతో బ్రహ్మాండంగా స్కిల్ డెవలప్మెంట్ని ఎన్నో లక్షల మంది విద్యార్థులకి ట్రైనింగ్ ఇస్తే అందులో కూడా దారుణమైన ఆరోపణలు చేసి ఏమీ రుజువు కాకుండానే యాభై మూడు రోజుల పాటు ఆయన్ని జైల్లో పెట్టి, అలాగే ప్రజల కోసం తన సినీ జీవితాన్ని త్యాగం చేసి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మీరు అర్జెంటుగా విశాఖపట్నం ఖాళీ చేయకపోతే రఘురామకృష్ణరాజుకి పట్టించిన గతే పడుతుంది మీకని చెప్పి ఆయన్ని బెదిరించి ఈ పనుల వలన అతని సమాధి అతనే కట్టుకుని మరి అతనే దానికి మేకులు కూడా అతనే దించుకున్న పరిస్థితి.
చౌదరి, ఇక్కడ పెట్టు, పైకి పెట్టి.
ప్రతివాడి ఆస్తికి అతను బొమ్మ వేసుకోవటం, ప్రతివాడి ఆస్తిని జెరాక్స్ కాపీలు ఇచ్చి మళ్ళీ అప్పులు చేసి అవి ఇచ్చి తాకట్టు పెట్టి అనే ఇటువంటి నియంతృత్వపు పోకడలతో అతను సర్వనాశనం అయిపోయిన అభినవ భస్మాసురుడి కథ ఈ జగన్మోహన్ రెడ్డిది. రేపటి నుంచి అతన్ని ఆల్రెడీ తల్లి చెల్లి వదిలేశారు, ఇప్పుడు ప్రజలందరూ కూడా వదిలేశారు. చుట్టుపక్కల ఉన్న ఇద్దరు ముగ్గురు నాయకులు కూడా అతి త్వరలో వారిని వదిలేయబోతున్నారు. వారి రాజ్యసభ సభ్యులే కాదు, ఈ నెగ్గిన పన్నెండు పదమూడు మంది ఒకవేళ నెగ్గితే వాళ్ళు కూడా అతన్ని వదిలేసి వెళ్ళిపోవడానికి ఎక్కువ సమయం పట్టదు. ఎందుకంటే ఆల్రెడీ అదొక రాజకీయంగా అదొక మృత కళేబరంతో సమానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాలగర్భంలో అది కలిసిపోతుంది. గతంలో నేను చెప్పా చాలాసార్లు అన్నా, వచ్చే ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ రాజకీయ చిత్రపటంలో ఉండదు. పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డికి ఇది పెద్ద కర్మ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ నేను చెప్పిన మాట మీకు గుర్తుండి ఉంటుంది. మరణం మే పద్నాలుగో తారీఖు సంభవించింది. నన్ను కొట్టిన రోజు నా పుట్టినరోజు. ఎందుకంటే మే పదమూడు ఎన్నికలు జరిగిన పద్నాలుగు పొద్దున్న ఒంటి గంట రెండు దాకా కూడా పోలింగ్ జరిగింది కాబట్టి మే పద్నాలుగున పార్టీ మృతి చెందింది. పెద్ద కర్మ జూన్ నాలుగో తారీఖు నిర్వహిస్తాము అని చెప్పి ఏదైతే నేను చెప్పానో ఆ క్రతువు ఈరోజు కొద్ది గంటల్లో ముగుస్తుంది. రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద కర్మ మేము అనుకున్న విధంగానే జరుపుకుంటున్నాం. మేమందరం కూడా ఆల్మోస్ట్ యాభై వేల పైచీలకు మెజారిటీతో గెలవబోతున్నాం. అక్కడ మరి ఒక మంత్రి, ఎన్నో అరాచకాలు చేసిన మంత్రి అక్కడ ఉన్నారు. మరి శ్రీను గారు ఎంతో కష్టపడి పోరాడారు. నేను ఎంపీ కింద ఉన్నప్పుడు కూడా ఆయన ఆయన ప్రాంత అభివృద్ధికి
ఎవరు సార్ మంత్రి? మంత్రి ఎవరు సార్?
కొట్టు గూడెం ఇద్దరు మంత్రుల్ని కొట్టారండి తణుకులో, తాడేపల్లిగూడెంలో. ఇట్లా మామూలుగా కొట్ల, ఒళ్ళు మదించి మరి వాళ్ళు వేషాలు వేశారు. ఏదో మరి గతంలో మరి అందరూ నన్ను ఆశ్రయించిన వారే, మరి మంత్రి పదవులు ఇచ్చి తిట్టరా అంటే మరి వాళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడారు. ఇవాళ ప్రజలు వాళ్ళకి తగిన బహుమానం, అద్భుతమైన బహుమానం ఇచ్చారు. రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్సీపీ మంత్రులు సత్యబాబు గారితో సహా, ఆయన కూడా నూట డెబ్బై ఐదు అన్నాడు మొన్న మధ్యన, ఆయనతో సహా అందరూ పోయారు. మరి ముగ్గురు కూడా అవుట్ అంటున్నారు. మరి ఇంకా అసలు డౌట్గా ఉన్న వాళ్ళు పెద్దిరెడ్డి డౌట్ అంటున్నారు. ఇంకెవరు నెగ్గారు? ఏమన్నా మంత్రులు ఎవరు నెగ్గారా?
ఎవరు లగ్నాలు?
ఎవరు నెగ్గలా? సో అవుట్,
కాకాని గోవర్ధన్ రెడ్డి నూట నలభై ఓట్లు లీడ్లో ఉన్నాడు.
అది పోద్ది. నూట నలభై పోస్టల్ బ్యాలెట్ తోటి లేచిపోద్ది. సో చూస్తే పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. వన్స్ అగైన్ ఈ విజయం చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారుల కాయ కష్టం. చూసారా, శ్రీను గారు వెనకాల కళ్యాణ్ గారు, నా వెనకాల బాబు గారు. ఇది ఎప్పటి నుంచో పెట్టింది, ఇవాళ పెట్టింది కాదు. అద్భుతమైన విజయం చేపట్టబోతున్నాం. సాయంత్రం మామూలుగా పగలు నిర్వహిస్తారు, ఇవాళ సాయంత్రమే మేము కర్మకాండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శాస్త్రయుక్తంగా నిర్వహిస్తాం.